అందరికీ నమస్తే అండి. Arun Shiva @ YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాదను. ఈరోజు మీకు ఈ వీడియోలో మన కృష్ణానది మీద 6 లైన్ల కేబుల్ బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేస్తున్నారండి ప్రభుత్వం వారు. అమరావతిలో కృష్ణానదిపై నిర్మించనున్న 6 లైన్ల కేబుల్ బ్రిడ్జి నిర్మాణం పనులు త్వరగా ప్రారంభం కానున్నాయి. ఈ బ్రిడ్జి విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిని అమరావతితో కలుపుతూ ట్రాఫిక్ను తగ్గించనుంది. బ్రిడ్జి నిర్మాణానికి ముందు పలు ప్రాంతాల్లో మట్టి పరీక్షలు నిర్వహించగా ఇప్పుడు కాన్స్టెంట్ ఎంపిక ప్రక్రియ అనేది కొనసాగుతోంది. నిర్మాణ పనులు త్వరగా ప్రారంభం కాబోతున్నాయని ఈ ప్రకటనలో తెలియజేస్తారు వారు. ఆ బ్రిడ్జి పడుతుంటే మనకి సిటీతో సంబంధం లేకుండా ట్రాఫిక్ అనేది అటు వెళ్ళిపోతుందండి. అది మన సిటీకి చాలా మేలు జరుగుతుంది దానివల్ల. ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలు అనేది మన విజయవాడ, గుంటూరు అనేది జంట నగరాలలాగా, హైదరాబాద్, సికింద్రాబాద్ లాగా భవిష్యత్తులో అలా అయ్యే అవకాశాలు 100కి 99% ఉన్నాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.